జ్ఞానానందమైన దేవో నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానా హయగ్రీవం ఉపాసమై భగవద్ కాలం గురించి మాట్లాడుకుంటున్నాం కాలం గురించి నాలుగు వేదాల్లో కూడా చాలా అందంగా చెప్పారు మీకు ఏమైనా ఓపిక ఉన్నట్టయితే ఏకాగ్ని కాండ అని చెప్పి ఉంది బయట దొరుకుతుంది దాంట్లో అయితే ఒక నలభై సూత్రాలలో కాలము గురించి ఎంత గొప్పగా చెప్తారో ఇప్పుడు తిథులు మాసాలు ఇవన్నీ ఉన్నాయి కదా అలాగే నక్షత్ర పురుష దర్శనం అని చెప్పి విష్ణు ధర్మోత్తర పురాణంలో దాన్ని చెప్పారు అదే పెద్ద కథ ఇక్కడ మనం ప్రభుత్వ లాంఛనం గురించే మాట్లాడిన కనుక దాని గురించే కొంత మాట్లాడుకుందాం మనం ఏమిటిది ఋతున్ భ్రూమ ఋతుపతీన్ భ్రూమ ఉతహాయనాన్ నక్షత్రాణి అన్నిటికీ నమస్కారం చేయండి కాలం అనేసరికి మీకు ఎంతసేపు కూడా ఒకరోజు ఒక పూట గంట సెకండ్ ఇలాగా కానీ మన వాళ్ళు పంచాంగాలతో కాలంలో ఏం ఉంటాయో ముహూర్తం ఉంటుంది క్షణం ఉంటుంది మరొకటి ఉంటుంది ఇంగ్లీషులో హారోస్కోప్ అంటే మేము పరిగెడతాం అది నుంచి చూసి హోరా హోరా శాస్త్రము హోరా అంటే కాల పరిమితి దానికి ఉన్న స్కోప్ అది కాత హారోస్కోప్ అయిపోయింది ఇలాంటివి ఎన్నో ఇంగ్లీష్ పదాలు మన సంస్కృతమే జాగ్రత్తగా మారిస్తే సంస్కృతం చదవం మనం వేదాల అబద్ధము ఎందుకేవో బయలేక చెత్త అంటాం అదే ఇంగ్లీషులో చెప్తే మాత్రం ఓహో ఎంత గొప్ప ఉండి మన ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతుంటాం పాపం మనకి బ్రహ్మాండంగా వచ్చు కదా ఇంగ్లీషు ఒకప్పుడైతే ఇంగ్లీష్ స్పీకింగ్ లెర్నింగ్ కోసం స్కూల్కి వెళ్ళేవారు ఇప్పుడు ఎవరికి లేదు నోటికొచ్చిన ఇంగ్లీష్ మాట్లాడడమే దాంట్లో చండాలం క్రి దాంట్లో ఏమిటంటే దాని క్రియ ఉండదు పాదం ఉండదు ఏమీ ఉండదు అంటారు ఐకేమిటి హ్యావ్ బికమ్ బాదర్ త్రూ మై బ్రదర్ ఇలా మాట్లాడతాడు ఒకడో ఏం చావాలి వీళ్ళతోటి నమస్కారం సరే అంచేతక్కడ ఏకాగ్ని కాండలో చాలా బాగా చెప్పారు సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి ఇదువత్సరోసి ఇద్వత్సరోసి అరవై సంవత్సరాలున్నాయి కదా అరవై పన్నెండు భాగాలు చేశారు ఐదేసి గ్రూపుల చొప్పుని ఐదేటికి కూడా ఐదుగురు దేవతలు ఉంటారు ఇదంతా వేదం చెప్పింది ఇది చెప్పడానికి శిల్పి ఏం చేశాడో తెలుసు ఇరవై నాలుగు రేకులు పెట్టాడు పక్క చక్క కాలచక్రము అని పేరు పెట్టాడు దానికి అది గొప్పతనం అన్నమాట అలాంటి దాంట్లో ఋతువున్ భ్రూమ ఋతుపతిన్ భ్రూమ ఋతువులు అనేసరికి మనకి ఎందుకో కాలాన్ని తిట్టుకోవడం ఇష్టం వర్షాలు బాగా పడుతున్నాయి అనుకోండి ఏమిటోండి లాస్ట్ ఇయర్ లేవండి వర్షాలు ఏడాది ఎక్కువ ఉన్నాయి అంటాడు నువ్వు లాస్ట్ ఇయర్ చూసొచ్చేవా ఏం జరిగినవు అలాగే ఎండ కొంచెం ఏమండి బిఫోర్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇంత ఎండ లేవు కదండి నీ దుంప తెగ ప్రతిదానికి ఏడిపోయినా ఒరే ఎండాకాలమే లేనట్టయితే మామిడికాయలు ఎక్కడి నుంచి వస్తాయిరా జ్యూసులు ఎక్కడి నుంచి వస్తాయి నువ్వు ఊరగాయ తినాలి సంవత్సరం అంతా ఎక్కడి నుంచి వస్తుంది వర్షాకాలం నీకు ఒంటికి పడదా వర్షాకాలం లేకపోతే మన మొక్కలు ఎలా పెరుగుతాయి వేసంకాలం నీకు నచ్చదా వేసంకాలమే లేకపోతే వేసవికాలంలోనే వచ్చే కొన్ని రకాల పెద్ద అవి ఎక్కడ రావాలి నీకు చలికాలం ఇష్టం ఉంటుందా దాని దగ్గరగా దాడిపోతున్నావా చలికాలంలోనే కదా కొన్ని కొన్ని అందమైన జ్యూసులు అవి తాగడానికి వీలుంటుంది ఎందుకురానైనా అందుకనే సీతారాములు ఎలా కాలం గడిపారో చెప్పడానికి వాల్మీకి ఎవరిన్నాడు తెలుసా ఇన్ని నెలలు గడిపారు సంవత్సరాలు గడిపారని చెప్పలే వాళ్ళు పన్నెండు సంవత్సరాలు గడిపారు వాళ్ళుట బహు రుతున్ అన్నాడు అలా ఈ ఋతువులకు అంటే ప్రతి ఏ ఏ ఋతువు లోపల ఏ తిండి తినాలో ఆయుర్వేదం చెప్పింది ఆయుర్వేదం శాస్త్రజ్ఞాన్ని అడగండి అలా ఉన్నాయి ప్రతి ఋతువుకి కూడా దాన్నే మిల్టన్ అంటాడు టైమ్లీ హ్యాపీ స్పిరిట్స్ అని అడుగుతూట ఏ కాలానికి దానికి ఆనందాలు దానికి ఉన్నాయి మాత్రం అనకు గుర్తుపెట్టుకో అందుకని ఋతుపతిని ఋతుపతీన్యజ ఆర్తనాన్ ఉత సంవత్సరాన్ సర్వాధికారే కామహం అందుకని కాలమే చక్రము ఈ చక్రము ఎవరి చేతులు ఉంటుంది పరమాత్మ చక్రం దాని పేరు ఏముందండి విష్ణు చక్రం సుదర్శనం అంటే ఎప్పుడు కూడా మంచి దర్శనం ఇచ్చేది విష్ణు సర్వవ్యాపి అందుకనే అది చక్రము రూపంలో అందుకనే ప్రతి దేవత కూడా ఆయుధాల్లో చక్రము కూడా ఒకటి అంటే ఆ దేవతలు కూడా కాలాన్ని అనుసరించి తీరుతారు ఇంచేత భగవంతుడు అవతారాలు ఎత్తినా ఎలా ఉన్నా కాలాన్ని అనుసరించి తీరాలి దీని పేరేమిటి కాలనియతి. నియతి మనమేమిటి మనకి కాలనియతి తొమ్మిదింటికి ప్రారంభించమంటారు ఉపన్యాసం అంటే బాబు వాళ్ళంతా లేట్గా వస్తారు తొమ్మిదిన్నరకి మొదలు పెడుతుంటారు అలాగా వెనకటి దేశ నాయకులు ఉండేవారు టీటీ కృష్ణమాచారి రాజగోపాలాచారి రాధాకృష్ణ లాంటి వాళ్ళు వాళ్ళు అసెంబ్లీలో ఎక్కడ మాట్లాడినా టైం ఇస్తే టైంకి టక్కనక్కడ వాచి కూడా చూసుకునేవారు కాదు అలాంటి వాళ్ళని చూసే మెచ్చ చిన్నతనాల్లో కాల నియతి అంటే కాలం మీద గౌరవం అది చెప్పడానికి చక్రము చక్రం తిరుగుతుంటే నువ్వు పనికి టే ఆగదు అది దాని వేగం ఎంతవరకు వెళ్ళాలో ఆ వేగం పెడుతుంది సరిగ్గా అక్కడే ఆగుతుంది అందుకని కాలం అన్నది కాలచక్రానికి సంకేతము అంటే సింహములన్నవి మనలో ఉంటే నాలుగు దోషాలకి సంకేతం ఇవి సవరించుకోండి మీరు గుర్రం అన్నది మన శక్తి ఉంది సమాజ శక్తి సక్రమంగా వినియోగించండి దాంట్లో ఎద్దు ఉంది ఎద్దు కూడా దేశానికి ప్రపంచానికి సరిపడలాంటి ఫలితము లే ఇవ్వాలి అలాంటి రిసోర్సెస్ ఉంటారు కదా అది ఇవ్వడానికి శ్రమ శ్రమ ఉన్నప్పటికీ కష్టపడండి ఇవ్వండి అది కాలం అన్నది వీటన్నిటినీ శాసించేది కాలము సుమా అది గుర్తుపెట్టుకో చేత కాల నియతి మాత్రము భంగము చెయ్యవద్దు అప్పుడే పాపం ఒక హిందీ రచయిత చెప్తాడు జబ్ జబ్ జో హోనా హాయి తప్తబ్ సూసో హోతాయి అన్నాడు పాపం సరదాగా డైలాగులో ఇది కాలాన్ని నియమించద్దు కాలం మిమ్మల్ని నియమిస్తున్న జాగ్రత్త అని చెప్పడానికి చిట్ట చివరికి సత్యమజైతే ఉంది కదా దాని అర్థం ఏమిటో చెప్పుకుందాం అప్పటికి ప్రభుత్వ లాంఛనమైన వెనకాల వేదం ఎంత గొప్పగా ఉందో మనకు అర్థమవుతుంది